హలో అండి, ఈ కార్ వచ్చేసి 2012 మోడల్ Hyundai i10 car. ఇది అమ్మకానికి ఉంది, తక్కువ ధరలో ఉంది. ఫ్యామిలీ యూజ్డ్ కారు, మంచిగా యూజ్ చేసినారు. ఇది నీట్గా యూజ్ చేసిన కారు. ఇది తక్కువ ధరకు అయితే వదులుతున్నారు. ఇంకా మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేస్తే వీడియో కూడా అందరికీ రీచ్ అయితే వేరే వాళ్ళకు కూడా కొనుక్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వీడియోని అయితే లైక్ చేసి, మీకు రెఫరల్గా కూడా ఉంటుంది. వీడియోని లైక్ చేస్తే మొత్తం కూడా మీ ఈ కార్ని బట్టి మీరు ఏ కార్ అయినా కొనుక్కోవచ్చు, కొనుక్కోవడానికి కూడా వీలవుతుంది. కాబట్టి ఈ కార్ అయితే బ్లాక్ కలర్లో ఉంది ఫ్రెండ్స్. 5 టైర్లు కూడా కొత్తవి ఉన్నాయి. 4 ప్లస్ ఒక స్టెప్నీతో పాటుగా కొత్త కార్ అయితే, కొత్త టైర్లు అయితే ఉన్నాయి. ఈ కారు మొత్తం కూడా ఎక్కడ స్క్రాచెస్ అయితే లేవు. నాన్ యాక్సిడెంట్ బండి, రీపెయింటింగ్ కూడా కాలేదు, డెంటింగ్ కూడా లేదు. ఈ కార్ కొనాలి అనుకుంటే మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in అని గూగుల్లో టైప్ చేసేయండి. లేకపోతే కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతాను, ఆ వెబ్సైట్ని అయితే క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్. క్లిక్ ఇస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయి. దాంట్లో ఫోన్ నెంబర్తో పాటుగా మీకు అడ్రస్ కూడా ఫుల్ అడ్రస్ ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసి వచ్చేసేయచ్చు. లేదంటే సింపుల్గా ఏం చేయండి అంటే మీరు కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత దానిలో వెబ్సైట్ అడ్రస్ పెడతాము, అది పిన్ చేసి పెడతాము. ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉందో అది క్లిక్ ఇస్తే మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో చాలా కార్స్ ఉంటాయి. మీరు చూసి ఏదైతే మీకు బాగా అనిపిస్తుందో దాన్ని రెఫరల్గా తీసుకొని కొనుక్కోవడానికి అయితే వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఈ 5 ఇవి పవర్ విండోస్ వచ్చినాయి, 2 కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి కొత్త కార్ లెక్కనే ఉంది మొత్తం కూడా. తక్కువ కిలోమీటర్సే తిరిగింది, 40,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఇప్పటిదాకా. బ్లాక్ కలర్లో ఉంది. కార్ కావాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. దాంతోపాటుగా ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్ కార్ అమ్ముడుపోయిన వెంటనే. కాబట్టి మీరు తొందరగా తొందరపడి కొనుక్కోవచ్చు. తొందరగా వచ్చేసి కొనుక్కోవడం అయితే మంచిది. మెకానిక్తో చూపించుకొని కార్ కొనుక్కోవడం అయితే మంచిది. మీరు ఏ కార్ కొనుక్కున్నా కూడా మెకానిక్తో చెక్ చేయించుకొని కొనుక్కోండి సెకండ్ హ్యాండ్ కార్స్ దయచేసి.